సార్. కొంచెం వెనక్కి రా, కొంచెం.
అంతా ఇంతేనా? అమ్మాయిలే చెడ్డోళ్ళా?
హలో హాయ్ అండి, this is Navaneetha. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఆల్రెడీ మీరు thumbnail చూసారు కదా. ఈరోజు వచ్చేసి మా ఆయన డైరెక్షన్లో దేవరాజ్ రెడ్డి, మా husband నేమ్ అన్నమాట. ఆయన డైరెక్షన్లో తీసిన మూవీపోస్టర్ రిలీజ్ లాంచ్ అయితే చేస్తున్నారు. అది ఎవరి చేతుల మీదుగా అనంటే Medchal district ex minister Mallareddy గారి చేతుల మీదుగా అయితే పోస్టర్ లాంచ్ ఉంటుంది. సో వీడియోని మిస్ చేయకండి. మూవీస్ పైన ఇష్టంతో అప్కమింగ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇంతలా సపోర్ట్ ఇస్తారు mallareddy గారని నేనైతే అస్సలే ఎక్స్పెక్ట్ చేయలేదండి. Because of ఎందుకు అంటే మా husband అడిగిన వెంటనే వాళ్ళు ఒప్పుకోవడం అనేది చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. అది కాక రిసీవ్ చేసుకునే విధానం కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించిందంట. నాకు ఇవన్నీ అక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయం మా husband నాతో షేర్ చేసుకున్నాడు. సో అందుకని నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాక తర్వాత అయితే mallareddy sir గారు కాల్ చేయగానే లోపలికి రమ్మని అని చెప్పగానే ఇంకా లోపలికి అయితే ఎంట్రీ అయిపోయారు. మూవీలో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ మూవీ ద్వారా మంచి success వస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. అలాగే మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే మా husband Insta ID వచ్చేసి director Devaraj Reddy అని ఉంటుంది. అలాగే ఎవరెవరు అందులో వర్క్ చేశారు, ఎవరెవరు ఉన్నారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. చాలామందికి చిన్న చిన్న క్యారెక్టర్ అయినా సరే దొరికితే బాగుండు, చిన్న షార్ట్ ఫిలిం అయినా వెబ్ సిరీస్ అయినా నేను కూడా యాక్ట్ చేస్తే బాగుండు అనే ఫ్యాషన్తో చాలామంది మూవీ పైన ఇష్టంతో ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి మా husband అయితే చాలా సపోర్ట్ ఇస్తాడు. ఆయనకున్న ఫ్రెండ్స్ సర్కిల్లో కంపల్సరీగా అయితే ఏదో ఒక రకంగా హెల్ప్ చేయడానికే చూస్తాడన్నమాట. సో అందుకని చెప్పేసి మా husband ఇన్స్టాను ఫాలో అయితే మీకు ఏమైనా ఛాన్సెస్ అలా కావాలి అంటే డెఫినెట్గా ఆయనకు మెసేజ్ చేయండి, ఏదో ఒక రకంగా మీకు హెల్ప్ చేస్తారన్నమాట. ఏది ఏమైనా ఇంటికి పిలిపించుకోవడం అనేది not easy కదా. సో mallareddy గారు ఇంటి దగ్గర రమ్మని అనేసరికి ఇంకా అక్కడికే వెళ్ళిపోయారన్నమాట. ఎంతో కొంత అయితే మనం టైం వెయిట్ చేయాల్సిందే.
ఇక్కడ రా, ఇటు ఇటు వచ్చి.
ఇప్పాలనా? ఇప్పాలి. ఓకే, పక్కకు పెట్టు. మీరు కూడా రండి భయ, మహేష్ ఇక్కడ రండి భయ, సినిమాకి మీరు రావచ్చు.
మీరే చూస్తున్నారు కదండి సార్ mallareddy sir గారు ఎంత హ్యాపీగా అంటే ఎంత క్లోజ్గా మాట్లాడుతున్నారో. సార్ మాట్లాడే ప్రతి మాటకైతే నేనైతే ఫుల్గా నవ్వుకున్నాను వీడియోలో చూస్తూ. అక్కడ ఉన్న మా husband ఇంకెంత నవ్వుకున్నాడో అర్థమైపోయింది. సో అంతటి పెద్దవాళ్ళే సపోర్ట్ ఇస్తున్నప్పుడు మా లాంటి చిన్న వాళ్ళకి మీ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
శంకర్ గారిని తీయమని పేపర్లను తీసేయమని తీస్తున్నాడు. మళ్ళీ చెప్తా.
సార్.
మొత్తం
సో ప్లీజ్ అండి, మర్చిపోకుండా ఇన్స్టాలో అయినా యూట్యూబ్లో అయినా సరే ఈ వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.
అంతా ఇంతేనా? అంటే అమ్మాయిలే చెడ్డోళ్ళా?
అంతమంది నాయకుల మధ్యన అయితే పోస్టర్ రిలీజ్ చేయడం mallareddy చేతుల గారి మీదుగా అయితే చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్ మూమెంట్ అనిపించిందంట మా హస్బెండ్కి. అతని చెప్పే మాటలోనే అర్థమైంది ఎంతలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. ఇంకా ట్రైలర్ లాంచ్ కూడా ఉంటుంది. అలాగే మూవీ అయితే సూపర్గా వచ్చిందండి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. చెప్పడం మర్చిపోయాను. సో మా హస్బెండ్కి ప్లీజ్ మీ సపోర్ట్ చాలా అవసరం. ఇన్స్టాలో వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, director Devaraj Reddy అని ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి ఫాలో అయ్యి మెసేజ్ చేయండి. Thank you so much.
God bless you. God bless you.